Hello everyone, Miyapur లో ఒక స్పేషియస్గా ప్రీమియం బ్రాండ్ న్యూ అపార్ట్మెంట్ కోసం చూస్తున్నారా? సిటీకి క్లోజ్గా పీస్ఫుల్ లొకేషన్లో మోడర్న్ కన్స్ట్రక్షన్తో ready to move beautiful plot కోసం చూస్తున్నారా? అయితే ఈ ప్రాజెక్ట్ మిమ్మల్ని ఇంప్రెస్ చేస్తుంది. జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ముంబై హైవే, 2 కిలోమీటర్ డిస్టెన్స్లో మియాపూర్ క్రాస్ రోడ్ అనేది ఉంటుంది. మేజర్ కనెక్టివిటీతో ఉన్న పర్ఫెక్ట్ రెసిడెన్షియల్ ఏరియా ఇది. ఫ్యామిలీస్కి, IT ఎంప్లాయీస్కి, ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకి ఐడియల్ చాయిస్ ఇది. Let's take a quick view of wonderful brand new apartment. చూడొచ్చు ఇక్కడ సరౌండింగ్ హౌసెస్ ఇవన్నీ, లిఫ్ట్, స్టేర్స్, ఎలక్ట్రిసిటీ బ్యాకప్. ప్రతి ఫ్లోర్కి ఒక ఫ్లాట్ మాత్రమే ఉండడం వల్ల మీకు maximum privacy, excellent ventilation, zero common wall, quiet and premium life style. ఇది ప్రాజెక్ట్కి బిగ్గెస్ట్ హైలైట్స్. స్పేసియస్గా, పీస్ఫుల్గా ఉండే ఫ్యామిలీ ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ ఇది. flats వచ్చేసి 2 BHK and 3 BHK flats available ఉన్నాయి. ఫ్లాట్ సైజెస్ చూసుకుంటే 1150, 1405 and 1905 SFTలో 2 BHK and 3 BHK flats available ఉన్నాయి. East and west facing flats అనేవి అవైలబుల్ ఉన్నాయి. చూడొచ్చు, ఇది ఎంట్రన్స్ హాల్ ఏరియా చూడొచ్చు. Master bedroom with attached washroom, modern kitchen with utility, hall, dining area, 3 bedroom flat ఇది. పూజా రూమ్ ఇవన్నీ అవైలబుల్ ఉంటాయి మనకు. చూడొచ్చు, క్వాలిటీగా ఉంటుంది. Ready to move flats, పెద్ద ఫ్యామిలీస్కి పర్ఫెక్ట్ లగ్జరియస్ హోమ్ ఇది. ఈ అపార్ట్మెంట్లో మీకు అమ్యూనిటీస్ వచ్చేసి lift, car parking, 24/7 water and electricity, branded construction material used, excellent ventilation, fully vastu, secured entry. చూడొచ్చు ఇక్కడ కిచెన్, పూజా రూమ్ పక్కన. లొకేషన్ హైలైట్ చూసుకుంటే 1 కిలోమీటర్ డిస్టెన్స్లో national highway Miyapur cross road అనేది వస్తుంది. Near to Miyapur metro station, schools, colleges, super market, shopping mall, hospitals వీటి అన్నిటికీ దగ్గర ఉంటుంది ఫ్లాట్. 10 మినిట్స్ డిస్టెన్స్లో కొండాపూర్, అలాగే Hitech City అండ్ 15 మినిట్స్ డిస్టెన్స్లో గచ్చిబౌలి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్కి రీచ్ అయ్యే లొకేషన్ ఇది. ఈ ఏరియాలో రెంట్ డిమాండ్ అనేవి చాలా హై ఉన్నాయి అండ్ అప్రిషియేషన్ కూడా అలాగే ఉంటుంది. ఫ్లోర్కి ఒక ఫ్లాట్ ఉండడం వల్ల లిమిటెడ్ flats అవైలబుల్ ఉన్నాయి. ఈరోజే మీ సైట్ విజిట్ని ప్లాన్ చేసుకోండి. బెస్ట్ ఫ్లాట్ అనేది సెక్యూర్ చేసుకోండి. Thanks for watching the video. Please like, share and subscribe. Thank you.